వెంటనే ఆయన, అది సరే, హిందూ ధర్మ పీఠాధిపతులమైన మాకు నీవెందుకు కనీస గౌరవంగా నమస్కారం కూడా చేయలేదు? అంతటి గర్వమా నీకు అని ఆయన అడుగుతాడు. అందుకు సమాధానమిస్తూ వెంకమ్మ చాలా ప్రశాంతంగా, స్వామి, మీరు వెంటనే ఆ పీటపై నుండి లేవండి, నేను ఆ పీటకి నమస్కారం చేస్తాను అని అంటుంది. ఆమె ఎందుకు ఇలా ప్రవర్తిస్తుందో అర్థం కాని పీఠాధిపతుల వారు సంకోచంగానే పీటపై నుండి లేచి నిలబడ్డారు. ఆ తర్వాత వెంగమాంబ ఆ పీటకి రెండు చేతులు జోడించి నమస్కరించిన మరుక్షణమే భగభగమని నిప్పురవ్వలు ఎగిసిపడ్డాయి. ఒక్కసారిగా ఆ పీటని అగ్ని ఆవహించింది. అతి కొద్దిసేపట్లోనే ఆ పీట భస్మమైపోయింది. దాంతో ఆ శ్రీ శంకరాచార్యుల వారికి నోట మాట రాలేదు. ఆయన భయంతో తేరుకోలేని స్థితిలో అలానే ఉండిపోయారు. తరువాత కాస్త కుదుటపడి వెంగమాంబని తదేకంగా చూస్తూ ఉండిపోయాడు. ఆయనకేదో అర్థమైనట్లుగా అనిపించింది. ఉన్నట్లుండి ఒక్కసారిగా ఏదో మాట్లాడడం ప్రారంభించాడు. ఈమె.